Welcome to studio local news. తరతరాల నాటి సమస్యలకు పరిష్కారం జై భారత్ పార్టీతోనే సాధ్యం. పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీకాంత్. తరతరాలుగా అపరిష్కృతంగా ఉండిపోయిన సమస్యలు పరిష్కారం జై భారత్ పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి కన్నేపల్లి మహాదేవ్ శ్రీకాంత్ అన్నారు. సుజాత నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సింగంపల్లి రవితేజ, ఖాతా జగన్నాథన్లతో కలిసి ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు పెందుర్తి నియోజకవర్గాన్ని పాలించిన నాయకులు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి మర్చిపోయారని, తమకు అవకాశం ఇస్తే బాండ్ పేపర్పై రాసి ఇచ్చి పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. పెందుర్తి నియోజకవర్గం పరిధిలో గల పరవాడ మండలం కలపాక, తాడి గ్రామాల కాలుష్య సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని, పంచగ్రామాల భూ సమస్యను పరిష్కరిస్తామని, ఎల్జీ ఫార్మర్స్ వంటి ప్రమాదాలు నివారణకు కృషి చేస్తామని తెలిపారు. జై భారత్ పార్టీ అధికారంలోకి వస్తే గ్రామాల్లో చెరువులు తవ్వించడం, రైతులు పంటలు భద్రపరుచుకునేందుకు గిడ్డంగుల ఏర్పాటు, స్మార్ట్ విలేజ్లు నెలకొల్పడం, పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం, యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం వంటి కార్యక్రమాలు చేపట్టి మంచి సమాజం కోసం పాటుపడతామని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 80 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ 20 పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ జై భారత్ పార్టీ పోటీ చేస్తోందని తెలిపారు. సమాజం అభివృద్ధి కోసం ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కన్నేపల్లి మహాదేవ్ కళ్యాణ్ శ్రీకాంత్. నేను జై భారత్ నేషనల్ పార్టీ నుండి పెందుర్తి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన జేడీ లక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను ముందు. అయితే ఇప్పుడు ఇది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, పెందుర్తిలో చాలా విషయాలకి లోటు జరుగుతున్నదండి. 3-4 విషయాలు చెప్తాను. ఫస్ట్ ఒకటి, రైతులకి గిడ్డంగులు లేవండి. వాళ్ళు మీ కూరగాయలు తీసుకోండి, లేదంటే ఏ రకమైన పంట తీసుకున్నా సరే నష్టపోతున్నారు తప్ప, మనం కానీ ఒక గిడ్డంగి కానీ, అంటే ఇన్ని గ్రామాలకు ఒక గిడ్డంగి కానీ కట్టిస్తే వాళ్ళు ఏంటంటే వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ధరలు పెరుగుతున్న టైంలో అది మనకు ఉపయోగపడతాయి. దాని రకంగా మనం ప్రజలకు ఉపయోగపడేలా చేయొచ్చు. ఇంకొకటి పంచగ్రామాల సమస్య అండి. మెయిన్ ప్రతి టర్మ్ అందరూ వస్తున్నారు కానీ ఎవరు చేయట్లేదు. మేము దానికి ఏ రకంగా హామీ ఇస్తున్నామంటే, మీరు చూసే ఉంటారు, మేము 80 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నామండి. ఇక్కడ ప్రతి 80 మంది కూడాను మేము బాండ్ పేపర్ మీద రాసిస్తున్నాం అనమాట. మేము వస్తే ఎమ్మెల్యేగా గెలిస్తే మేము ఖచ్చితంగా ఈ పనులు చేస్తామని, ట్రై చేస్తామని. సో ఆ రకంగా ఏంటంటే మిగతా పార్టీ వాళ్ళకి మా పార్టీకి పెద్ద తేడా ఉంది. ఎవరు కూడా మీరు మన సీఎం వచ్చారు ఇక్కడికి, ఆయన పంచగ్రామ సమస్య తీరుస్తా అంటున్నారు, బట్ ఆయన రాసి ఇవ్వలేదు అక్కడ కూడాను. మేము రాసిస్తాం, బాండ్ పేపర్ మీద రాసిస్తాం, 100 బాండ్ పేపర్. అదొకటి. ఇంకోటి ఏంటంటే సబ్బవరంలో గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్ అవి కట్టిస్తామండి. చెరువులు ఇక కబ్జాలు అవుతున్నాయి బాగాను. సో ఆ కబ్జాలు కాకుండా చూస్తాం, ప్రత్యేకంగా చెరువులు తవ్విస్తామండి. మనకేంటంటే ఇది ఏప్రిల్ నెల మనకి ఎండలు ఎక్కువైపోయి నీళ్ళు రావట్లేదు. సో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన, నేను ఎమ్మెల్యేగా గెలిచిన, మా ఎమ్మెల్యే నిధులతో డెఫినెట్గా చెరువులు తగ్గిస్తాం. ఇంకోటి స్మార్ట్ విలేజెస్ అండి. ఎందుకంటే ఇదంతా టెక్నాలజీ టైం మొత్తం. సో ఏంటంటే మనం టెక్నాలజీతో పాటు ముందుకెళ్ళాలి. సో ఆ రకంగా ఏం చేస్తామంటే స్మార్ట్ విలేజెస్ దాంట్లో ఏంటంటే ఒక 100 గడపలు ఇల్లు తీసుకుంటే మేము అక్కడ సోలార్ ప్యానల్స్ అతికిస్తాం. ప్రతి లైట్ అంటే స్ట్రీట్ లైట్స్ అవనండి, లేదంటే గడప బయట నుంచి వస్తే ఇంటర్నెట్ వచ్చేలా చేస్తామండి. అదొకటి. ఇంకా మెయిన్గా ఏంటంటే తాడి గ్రామం ఎప్పటి నుంచో తరలిస్తా ఉంటున్నారు. ఇప్పటికే వాళ్ళు ఏంటంటే ఫార్మాసిటీ కంపెనీ వల్ల ల్యాండ్ పొల్యూట్ అయింది, ఎయిర్ పొల్యూట్ అయిందండి. ఇది అంటే ఆల్మోస్ట్ ఒక 10 టర్మ్స్ పెందుర్తిలో అయ్యింది, కానీ ఎవరు తరలించట్లేదు. సేమ్ విత్ the Kalapaka, Swayambhuvaram, ఆ ప్రజలకు అదే ఇష్యూ ఫేస్ అవుతున్నారండి. సో ముఖ్యంగా ఇవి ఒకవేళ సో చెప్పదలసిందండి.
అందరికీ నమస్కారం సార్. నా పేరు సింగంపల్లి రవితేజ. నేను జై భారత్ నేషనల్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను పెందుర్తి నియోజకవర్గానికి. ఇప్పుడు మనకుండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అన్న, ఎక్కడ సరిగ్గా జాబ్స్ అనేవి యూత్కి ఎలాంటివి లేవు. ఆ జాబ్స్ కోసం మేము పోరాడతాం. ఇప్పుడు మనకి ప్రతి నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ సైట్ అనేది పక్కాగా ఉంటుంది. ఆ గవర్నమెంట్ సైట్లో ఒక IT company తీసుకొచ్చినా ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. అలా కూడా ఉన్నది చాలామందికి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కెమెరాస్. మనం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటే కెమెరాలు ఒక జంక్షన్ దగ్గర పెట్టి వదిలేస్తున్నారు. ఆ కెమెరాలు పెట్టి వదిలేయడం వల్ల అక్కడ ఏమవుతుందో తెలుస్తుంది తప్ప ముందుకెళ్తే ఏం తెలియట్లేదు. అందుకని చెప్పి పోల్కి రెండు పోల్కి తర్వాత నుంచి ఒక్కొక్క కెమెరా, రెండు పోల్కి ఒక కెమెరా, రెండు పోల్కి ఒక కెమెరా అలా పెడదాం అనుకుంటున్నాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత. తర్వాత వీధుల్లో కూడా కెమెరాలు పెడతాం. నెక్స్ట్ పల్లెటూరులో ఉన్న అందరికీ చాలామందికి ఇప్పుడు భీమిలీలో కోల్డ్ స్టోరేజ్ లేదన్న. అక్కడ ఉండే కాయగూరలు పండినవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అలాంటి వాళ్ళందరికీ కోల్డ్ స్టోరేజ్ అనేది కడతాం, కోల్డ్ స్టోరేజ్ కట్టిస్తాం. నెక్స్ట్ ఏమొచ్చి చెరువులు అవన్నీ తవ్వించి ప్రతి నియోజకవర్గానికి మంచి జరిగేలా చూస్తాం అన్న. నెక్స్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే యువత దేనికి బానిస అయిపోకుండా యువత ముందుకు వచ్చి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మీ మీడియా వాళ్ళు కూడా అందరూ మాకు సపోర్ట్ చేయాలన్న. జై భారత్, జై జై భారత్.
నా పేరు ఖాతా జగన్నారాయణ, జై భారత్ నేషనల్ పార్టీ పెందుర్తి ఇన్ఛార్జ్గా చేస్తున్నాను ఇక్కడ. సో ముందుగా వస్తే ఇక్కడ అంతా సమస్యలు, ఊరిలో ఉన్న సమస్యల గురించి చెప్పారు. ఇప్పుడు ఒక న్యూ డెవలప్మెంట్ ఉంటే ఎలా ఉంటుంది దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం. ఇప్పుడు చూస్తే మనం చాలా మన ఏరియా నుంచి చూసుకుంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ ఇలా చాలా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్గా ఉన్నారు. అంటే ఎలా ఆఫీసర్ లెవెల్కి వెళ్దాం. సో దీనికంటూ ఒక ఎడ్యుకేషన్ అండ్ కెరియర్ అడ్వైజరీ కమిటీని తీసుకొద్దాం అనుకుంటున్నాం. సో వాళ్ళు ఏంటంటే మన గ్రోత్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఎలా చూడొచ్చు, దీని గురించి ఒక కమిటీ. తర్వాత ప్రతి విలేజ్కి ఒక లైబ్రరీ అనేది ఇస్తాం వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కొరకు. ఇది కూడా మేము ముందుకు వెళ్ళాలని చూస్తున్నాం. తర్వాత చూస్తే right to ask box system అనేది ఒకటి పెడదాం అనుకుంటున్నాం. సో ఏంటంటే వాళ్ళు నేరుగా ఇప్పుడు ఎవరైనా అవైలబిలిటీ ఏంటంటే వాళ్ళు నేరుగా ఏ సమస్య ఉందని వాళ్ళ బాక్స్లో వేస్తే అది మేము రిసీవ్ చేసుకునేటట్టు ఈ సిస్టమ్ ప్లాన్ చేస్తున్నాం. But we don't know how it gonna success. దీని గురించి వాళ్ళ సమస్యలు నేరుగా మనకు తెలిస్తే. ఇంకొస్తే నాది పర్సనల్గా చూస్తే లంకిలపాలెం విలేజ్. సో చాలా సంవత్సరాలుగా మేము చూస్తున్నాం ఈ కోలేజ్ ట్రాన్స్పోర్టేషన్ వల్ల అక్కడ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత ఎమ్మెల్యే గారికి చాలా లెటర్ సబ్మిట్ చేస్తాం, ఇప్పటికొచ్చి ఏ రెస్పాన్స్ ఎక్కడా మాట్లాడలేదు మేము. ఇది కూడా మా పార్టీ తరఫున దాన్ని గురించి అరికట్టడానికి మేము ఖచ్చితంగా పోరాడతాం. జై.